Hi viewers, Pavithra Gowda, Darshan, Renukaswamy ఈ కేసు సంబంధించి అసలు అప్డేట్ ఏంటి? జస్ట్ వచ్చింది. మొత్తం 3991 పేజీల ఛార్జ్షీట్, 231 మంది సాక్షులు, 200 ఆధారాలతో ఛార్జ్షీట్ని ఫ్రేమ్ చేసేశారు. బెంగళూరులోని మెట్రోపాలిటన్ కోర్టుకి సబ్మిట్ చేశారు. ఇక ట్రయల్ నడిచింది. ఈలోపు జైల్లో ఉన్నారు కదా, Darshan ఎక్కడున్నాడు? బళ్ళారి సెంట్రల్ జైలు. ఇక అందులో ఎక్యూజ్డ్ ఉన్న పవిత్ర కూడా రిమైనింగ్ బ్యాచ్ కూడా రకరకాల జైల్లో ఉన్నారు, అంత ఒక చోట లేరు. ఇక ఇప్పుడు బాబోయ్ అనిపించింది ఒక వార్త అయితే. ఈ Renuka Swamy ఫోన్ దొరకలేదు కదా, దాన్ని ఏం చేశాడంటే వాడు సిమ్ నెంబర్లు తీసి, సిమ్ తీసుకుని కొత్త సిమ్ములు తీసుకుని వాడి పేరు మీద వాడి నెంబర్తో వేరే దాన్ని లేసి చేశారు. ఇక అందులో బయటపడ్డాయి. Renuka Swamy అనేవాడి గురించి నేను ఫస్ట్ రోజే చెప్పా, ఇట్లాంటి ఎదవ బతకూడదు, కానీ వీళ్ళు చంపిన విధానం కరెక్ట్ కాదు, కంప్లైంట్ ఇవ్వాల్సింది అన్నట్టు చెప్పుండు అంతే. వాడు Darshan మీద, Darshan యొక్క భార్య, ఆ ఫ్యామిలీ అంటే వాడికి ఇంట్రెస్ట్, లైక్ ఎలా అంటే మా ఫ్యామిలీ వాళ్ళు బాగుండాలి అన్నట్టు. వాడు Darshanకి వీరాభిమాని. ఈ పవిత్ర కూడా మధ్యలో వచ్చింది. ఈ పవిత్ర కూడా వచ్చిన కాడి నుంచి Darshan తన భార్యకు దూరంగా ఉంటా ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యేలాగా ఉందని. ఈ పవిత్ర గౌడిని ఏం చేసేవాడు ఈ Renuka Swamy అనేవాడు? రకరకాలుగా అకౌంట్లు ఓపెన్ చేసి క్రియేట్ చేసి ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉండేవాడు. Darshanకి చెప్పినప్పుడు బ్లాక్ చేయమని చెప్పి బ్లాక్ చేస్తూ ఉంది. ఇక Renuka Swamy నాయుడు ఎంతగా తెగించాడంటే, Darshan కాదు నాతో నువ్వు రెడీ అవ్వు, నాది Darshan కన్నా బాగుండిద్ది అని చెప్పేసి వీడు మర్మాంగాలు పంపాడు. క్లియర్గా పోలీసులు వాడి ఫోన్ నెంబర్ మీద బేసిస్ వాడి సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తం వాడు ఓపెన్ చేస్తే అట్లా కనిపించే ఇవన్నీ వరస్ట్గా అనమాట వాడు బిహేవ్ చేసింది పవిత్ర గౌడతో Renuka Swamy అనేవాడు. వాడంత, వాడి వయసు ఎంత, అసలు వాడి బిలో మిడిల్ క్లాస్ అన్నాడు Renuka Swamy అనేవాడు. వాడు ఇంత ఘోరంగానా? మళ్ళీ వాడి భార్య ప్రెగ్నెంట్ పాపం, అండ్ వీడు వచ్చేసి ఒక చిన్నపాటి మెడికల్ షాప్లో సేల్స్ మ్యాన్ అంతే. ఈ పిచ్చి అంటారు దాన్ని అసలు. ఇక ఎప్పుడైతే వాడు ఆ రకంగా వాడి యొక్క పురుషాంగాలు కూడా పంపుతూ నీచాతి నీచంగా కామెంట్లు పెడితే ఇది చేస్తున్నాడో ఇక తట్టుకోలేకపోయింది. Then ఆమె దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ అయితే పవన్ అనేవాడికి చెప్పింది. వాడు ఇంక వాడు అల్లగాల, వాడే Darshanకి చెప్పాడు. ఇక Darshan తట్టుకోలేకపోయాడు. చిత్రదుర్గ జిల్లాకు చెందినటువంటి తన యొక్క ఫ్యాన్స్ ప్రెసిడెంట్ రాఘవేంద్ర అతనికి చెప్పాడు, అరే వీడు మీ ఏరియా అంటే చూడండి రా ఒకసారి అని చెప్పి. వాడేం చేశాడు, Pavithra Gowda మెసేజ్ పెడుతున్నట్టుగా చేసి మొత్తానికి Renukaswamyని ట్రాప్ చేశారు. చూడండి ఇక్కడ Renuka Swamy వాడు ఏ రకంగా అంటే Pavitra Gowda వాడితో చాట్ చేస్తాను అనుకున్నాడు. వాడికి Pavithra Gowda కావాలి, Pavithra Gowda వచ్చేసి వీడికి కావాలన్నట్టుగా ఆ ఫీల్ అయ్యి వీడికి చాట్ చేశాడు, నమ్మేశాడు. మొత్తానికి ఎక్కడ ఉన్నాడో తెలుసుకున్నారు. Then ఇంకా పవను రాఘవేంద్ర బ్యాచ్ వెళ్ళి, అరే నువ్వేం చేసావేంటో మొత్తం తెలిసిందిరా, వచ్చి దర్శనానికి సారీ చెప్పు, నీకు ఆయన సెల్ఫీ కూడా ఇప్పిస్తామరా అని చెప్పేసి వాడు వస్తాను అదే లోపు బండికి ఇచ్చేశారు. ఇక అక్కడి నుంచి బెంగళూరులోని ఒక అపార్ట్మెంట్ దగ్గర ఒక షెడ్ లాంటి దగ్గర అపార్ట్మెంట్ బయట ఒక గూడెం లాంటి దాన్ని పట్టుకొచ్చారు. ఇక ఇక్కడండి వచ్చి రాగానే ఇక చెప్పారు, Pavithra Gowda Darshan ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీడిని వేలాడి కట్టి ఫుట్బాల్ ఆడినట్టుగా ఒళ్ళంతా కూడా ఘోరాతి ఘోరంగా కొట్టారు, కరెంట్ షాక్ పెట్టారు. వాడు శాకాహారి, బట్ మాంసాహారం తినరా తినరని భయంకర కుక్కారు. దెబ్బలకు తాళలేక విలవిల్లాడి ఆ తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇతనేం చేశాడు దర్శనం, రే ఫలానోడు అనుకోకుండా చిన్నపాటి ప్రమాదం జరిగిందిరా, చనిపోయాడు, మీరే కొట్టి చంపామని చెప్పేసి వాడు మీకు డబ్బులు ఇచ్చాడు, మీరు తిరిగి వాడికి ఇవ్వాలని వాడు ఫోర్స్ చేస్తున్నాడు, then ఇంకా చంపేస్తే డబ్బులు అవసరం లేదు, మీరు చంపేశారంటే లొంగిపోయినారా అన్నారు. వాళ్ళు వెళ్ళి లొంగిపోయి అన్నారు. ఈలోపు బాడీ దొరకటం మొత్తం చెక్ చేస్తే పోస్ట్ మార్టం అంతా ఏం తెలియంది, ఘోరాతి ఘోరంగా కొట్టారని. పోలీసు ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసింది ఏంటిది, వాడే అప్పులు పాలై ఉన్నాడు, వాడికి డబ్బులు ఇచ్చే సీన్ అంత లేదు. Then ఇంకేముంది, దర్శనం పవిత్రుడు వీళ్ళని చెప్పి తెలిపింది, మొత్తం అరెస్ట్ చేసి లోపలేశారు. ఇది విషయం. ఇక ట్రయల్ నడుస్తుంది, ఈలోపు వీళ్ళకి బెయిల్ రావచ్చు. ఇక శిక్ష A1 అయితే Pavithra Gowda, A2 Darshan, ఇక A3 Pawan Raghavendra batch అంతా ఉన్నారు. మొత్తం దాదాపు 15 మంది 12 మంది ఉన్నారు. అంత రకరకాల జైళ్ళలో ఉన్నారు. బెంగళూరు కోర్టులో ట్రయల్ అనేది నడిచింది. 3991 పేజీలతో ఛార్జ్షీటు, 200 ఆధారాలు, 231 మంది సాక్షులు. ఈ సాక్షుల్లో పోలీసులు, ఆ అపార్ట్మెంట్ దగ్గర ఎక్కడైతే ఇతను చూస్తున్నారో కాలంలో వాళ్ళు, అండ్ వీడిని బండ్లకి చూస్తున్నారు కొంతమంది, ఆ బండి డ్రైవర్లు అండ్ పోలీసులు, మొత్తం అన్నట్టు 231 మంది సాక్షులు, 200 ఆధారాలు, 3991 పేజీల యొక్క ఛార్జ్షీటు. మొత్తంగా Renuka Swamy అనేవాడికి బతికొండగానే నరకం చూపించి చంపేశారు వీళ్ళు. వాడేమో ఏవైతే చేయకూడదో అంత దారుణమైన గలీజైనటువంటి పనులు పవిత్ర గౌడతో వాడు చేశాడు, మొత్తం ఆన్లైన్లో వీడియోలు కానీ ఫోటోలు కానీ అని చెప్పేసి. మరి జడ్జి ఏమని తీర్పిస్తారంటే చూద్దాం. మీరైతే ఏమని తీర్పిస్తారు కింద కామెంట్లో తెలియచేయండి.